నమస్కారం, SNNEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా తడ మండలం కాదులూరు గ్రామంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పోలయ్య అనే వ్యక్తి భోజనం ప్లేట్లు తయారు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అయితే ఈరోజు సాయంత్రం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంతో ప్రమాదం చోటు చేసుకుందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. గ్రామస్తులు వెంటనే అగ్ని మాపక శాఖ వారికి సమాచారం అందించడంతో వారు వెంటనే వచ్చి మంటలను అదుపు చేయడం జరిగింది.
మండలం కాదులూరు అమ్మాయిని చేసుకున్నాను. చేసుకొని అప్పు చేసుకొని తీసుకొచ్చి మిషన్ పెట్టుకొని నా భార్య జీవోపాధి చేసుకున్నాటికి పెట్టుకున్నాను. ఇంతకుముందు ఇప్పుడు లోడ్ వచ్చింది. ఈరోజు లోడు మొత్తం 2 లక్షల రూపాయల సరుకు వచ్చింది. పాత సరుకు వచ్చి 70,000 దాకా ఉండింది. మిషన్ ఒక 2 లక్షలు. మొత్తం నాకు ఆస్తి నష్టం వచ్చింది షార్ట్ సర్క్యూట్ వల్ల. నాకు ప్రభుత్వం వారు ఏదో రూపంలో సహాయం చేయమని కోరుకుంటున్నాను.